త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి
తన్మామవతు తద్భక్తారమవతు
అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
రారండి రంగాచార్య స్వామి వారు వేంచెయ్యండి దివ్య దేశయాత్ర.
ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః.
దేవా మహాభూతాని
జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం.
యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ.
వేదా శాస్త్రాన్ని విజ్ఞానం ఏ అవతలి భాగాన్ని మనం మన జీవిత చివరి భాగంలో అక్కడికి వెళ్ళిపోతాం. రెండో ఏంటివి? పాలకడలి, రెండవది
పరమపదము.
ఈ నూట ఆరులో మన భారతదేశంలో ఉన్నాయన్ని నూట ఐదు. ఒకటి నేపాల్లో ఉంది, అది ముక్తినాథ్. ఆ ముక్తినాథ్లో గండకీ నదిలో సాలగ్రామాలు ఉంటాయి. ఆ సాలగ్రామంలో మనకు కావాలంటే గండకీ నది వెళ్ళి భక్తితో ఒక తులసి దళం వేస్తే మనకు పైకి వస్తాయి. భక్తితో వేస్తే అది ముక్తినాథ్లో ఉంటుంది. అది నూట ఐదు మాత్రం మన భారతదేశంలో ఉన్నాయి. ఎనభై రెండు తమిళనాడులో ఉన్నాయి, పదమూడు కేరళలో, రెండు ఆంధ్రలో. ఆంధ్రలో ఉన్న ఏంటివి? అహోబిలం, తిరుమల, ఈ రెండు ఆంధ్రలో ఉన్నాయి. ఇంకా తొమ్మిది మనకు ఉత్తర భాగాన్ని ఉన్నాయి. ద్వారక, మధుర, గోకులం, జోషిమఠ్, దేవప్రయాగ, బద్రీనాథ్, అయోధ్య, నైమిషారణ్యం, ముక్తినాథ్. ఈ తొమ్మిది ఈ ప్రాంతంలో ఉన్నాయి. మొత్తం కలిపితే నూట ఆరు. ఈ నూట ఆరులో ఇది యాభై మూడవది. ఈ దివ్యదేశాలు ఎలా ఏర్పడ్డాయి తెలుసుకుందామా? దివ్యదేశాలు మనకు ఒక ఐదు రూపాయలు చూపిస్తారు. మొదటిది పరమపదం. పరమపదంలో ఉండే శ్రీమన్నారాయణుడు బంగారు సింహాసనంలో, ఆ సింహాసనానికి ఎనిమిది కాళ్ళు ఉంటాయి. వాటి మీద వేంచేసి ఉంటాడు స్వామి. ఒక కాలు ముందుకు చాపి ఒక కాలు
పద్మప్రియే పద్మని పద్మహస్తే
పద్మాలయే పద్మదలాయదాక్షే
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి.